హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani properties.
మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ జంక్షన్ నుంచి గుడివాడ వెళ్ళే దారిలో మనకి జొన్నపాడు ప్రైమ్ లొకేషన్లో 65 ఎకరాలు మరియు 90 ఎకరాల చేపల చెరువు అనేది సేల్కి వచ్చిందండి. ఈ రెండు కూడా మనకి డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీస్ అనమాట అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది జంక్షన్ నుంచి గుడివాడ వెళ్ళే దారిలో మనకి జొన్నపాడు ప్రైమ్ లొకేషన్లో 65 ఎకరాలు 90 ఎకరాల చేపల చెరువు అనేది మనకి డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి వచ్చిందనమాట అండి. 65 ఎకరాల్లో మనకి 3 ట్యాంకులతోటి ఈ చెరువు అనేది ఉందండి. అలాగే 90 ఎకరాల్లో మనకి 2 ట్యాంకులతోటి చేపల చెరువు అనేది సేల్కి వచ్చిందనమాట అండి. ఇక్కడ మనకి చేపలు మరియు రొయ్యలు సాగు అనేది జరుగుతుందన్నమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది డైరెక్ట్ ఓనర్ సేల్గా చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది. ఇప్పుడు మనకి ఇది ఎకరం సుమారుగా 45 లక్షలు అనేవి చెప్తున్నారండి. రేట్ ఏమీ ఫైనల్ కాదనమాట, రేట్ అనేది మాట్లాడుకోవచ్చు మీకు ప్రాపర్టీ కానీ నచ్చితే. అలాగే డైరెక్ట్ ఓనర్తోనే మీకు మీటింగ్ అనేది అరేంజ్ చేస్తామండి. ఇందులో మేము ఎటువంటి కమిషన్ కూడా తీసుకోమన్నమాట. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే యాడ్ నెంబర్ని కూడా తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తాము. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట అండి. ఇవి మొత్తంగా 65 ఎకరాలు తీసుకోవాలి, అలాగే 90 ఎకరాలు కూడా తీసుకోవాలన్నమాట అండి. ఇందులో ఎటువంటి పార్టీషన్ కూడా చేయరు అనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరైతే చేపలు మరియు రొయ్యల బిజినెస్ చేస్తున్నారో వారికి తప్పకుండా చూసి తీసుకోండి. ఇప్పుడు మనకి ఇది చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చినట్టే అండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.